హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం. నేనైతే ఇక్కడ ఎల్లంపేట స్టేజీ కూడియా తండా అనే విలేజ్లో ఉన్నాను. ఇక్కడ చేనులో, పత్తి చేనులో ఉన్నాను. ఈ పత్తి చేనుకి నోవా కంపెనీ ఎస్కాట్ అనే మందు కొట్టాడండి. దీనికి ఒకసారి చూడండి మీరు, ఆకు వెనకాల ప్రతిదీ కొట్టక ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉంది అనేది మనం చూపిస్తున్నాము దీనికి. ఇది కొట్టినప్పుడు అంతకుముందు అయితే తెల్లదోమ పచ్చదోమ బాగుండేది. ఇప్పుడైతే ఎలాంటి అనేది లేదు. వారం రోజులు అవుతుంది ఇది కొట్టి. దీన్ని కొట్టిన తర్వాత సైడ్ బ్రాంచెస్ కానీ లేదా ఎదుగుదల కానీ ప్లస్ పచ్చదనం కానీ రావడం జరిగింది. ఇది చాలా బాగా అయితే పనిచేసింది. ఒకసారి రైతు కూడా ఇక్కడే ఉన్నారండి, ఒకసారి వారిని కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే, మీ పేరేంటండి?
నమస్తే అండి. మంగ్యా.
మంగ్యా. ఇది మీరు ఏ మందు కొట్టారండి? ఇది
అది నో వాళ్ళది ఎస్కాట్.
ఎస్కాట్ అనే మందు కొట్టారు. ఇది కొట్టక ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉంది, ఒకసారి మీరు చెప్తారా? ఒకసారి చెప్పండి ఒకసారి.
చెప్తాం. అది అసలు మొత్తం ముడత ముడత దిబ్బ తెల్ల మసి పేను అంతా.
తెల్లదోమ పచ్చదోమ.
పచ్చదోమ తెల్లదోమ ముట్టి అంతా ఎట్నో అనిపించింది.
ఓకే.
అయితే నేను బంగ్లాకి వెళ్ళి ఇట్లా అయిపోతాను తోట అని పోయినా. పోయి పిల్లగాని అడిగితే ఈ మందు కొట్టాలంటే తెచ్చిన కొట్టిన వారం రోజులు అయింది.
ఓకే.
కంట్రోల్ అయింది, ఇంకా నీట్గా ఉన్నది ఇప్పుడు. ఇప్పుడు ఏం లేదు.
అసలు మనోడు చెప్పినప్పుడు నమ్మారా మీరు?
నేను అసలు నమ్మగానే పోయేదాన్ని, కానీ కొట్టి చూడాలని అనుకున్నా, తెచ్చి పెట్టిన.
అనుకున్నావు.
ఇక నువ్వు
అంతకుముందు ఈ ఆకు వెనకాల పేను ఇట్లా ఉన్నదా?
ఉన్నగా, ఇప్పుడు ఏం లేదు, తేటగా ఉన్నది.
ఇప్పుడు ప్రతి ఆకు చూడండి, ప్రతి ఆకు ఎంత నీట్గా ఉన్నది అనేది చూడండి. ప్రతి ఆకు ప్లస్ దీనికి సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉన్నది, ప్లస్ ఎదుగుదల వస్తూ ఉన్నది.
ఏం లేదు.
దాంతోపాటు పచ్చదనం కూడా కనబడతా ఉంది. చేను మనకైతే చెట్టు అయితే 3 నుంచి 4 ఫీట్ల దాకా మనకు చెట్టు అయితే హైట్ కనబడతా ఉంది. దాంతోపాటు మనకు ఇప్పుడే కాయలు పడతా ఉంది, ఫ్లవరింగ్ వస్తూ ఉన్నది. చెట్టుకు 7-8 అయితే కాయలు పడతా ఉన్నది.
ఎక్కువ ఉన్నాయి, 20 దాకా ఉన్నాయి, 20 కాయలు ఉన్నాయి.
20, దాదాపు 20 కాయల దాకా పడతా ఉన్నది.
ఎల్లారు చందు ఎల్లారు 20 కాయలు.
20 కాయల దగ్గర పడతా ఉన్నది చూడండి మీరు. దీంతో పాటు దీని మందు గుణం ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, మసిపేను అనేది తేటగా అయిపోతుంది.
ఎవరు చందు
మీకు వారం రోజుల్లో క్లియర్ అయిపోతూ ఉంటుంది. నీట్గా అయితే చేను అయితే నీట్గా రావడం జరుగుతూ ఉంది.
మందు మాత్రం నాకు మంచిగా అనిపించింది అది.
మందు అయితే చాలా బాగున్నది, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇది అందరూ ప్రతి రైతు కొట్టుకోవాలని నేను కోరుకుంటున్నానండి. Thank you అండి.
బొచ్చ.